కెమెరాలు అనేది పెట్టాల్సిన అవసరం ఉంది ఇందాక ఎస్పీ గారు చెప్పినారు సమాజంలో అనేక చెడు వ్యసనాలకి ఈ యొక్క గత ఐదు సంవత్సరాల నుంచి సమాజం చెడిపోయింది దీని నుంచి విద్యార్థులను బయటికి తీసుకురావాలా ఒక అబ్జర్వేషన్ పిల్లల మీద ఉండాలా సమాజంలోని యువకుల మీద ఉండాలనే విషయము ఎస్పీ గారు చెప్పారు అందులో భాగంగా ప్రతి ఒక్క స్కూల్లో నిఘా వ్యవస్థ అనేది చాలా అవసరము విద్యార్థులు సక్రమమైన మార్గంలో తీసుకెళ్ళి వాళ్ళకి సరైన భవిష్యత్తు అనేది మనమే తయారు చేయాలా ప్లాట్ఫామ్ అనేది మనమే ఇవ్వాలా ఇందులో భాగంగా పేరెంట్స్కి ఎంతో బాధ్యత ఉంది స్కూల్లో టీచర్స్కి ఎంతో బాధ్యత ఉంది వాళ్ళ యొక్క పిల్లలు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు వాళ్ళ ప్రవర్తనలో ఏదన్నా మార్పు వచ్చిందని గమనించుకొని ఇమీడియట్గా దాని మీద రివ్యూస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అలాగనే సమాజంలోని మన వీధుల్లో ఉన్న పెద్దలకు కూడా అంతే బాధ్యత ఉంది ఎక్కడన్నా ఏదన్నా అసాంఘిక కార్యక్రమం జరుగుతూ ఉందంటే ఇమ్మీడియట్గా పోలీస్ వ్యవస్థకు ఇన్ఫామ్ చేయాల్సిన అవసరం ఉంది నా యొక్క అనుభవంలోకి వచ్చింది ఏంటంటే ఇప్పుడు చాలా తగ్గింది కానీ ఇంకా తగ్గాల్సిన అవసరం ఉంది ఇది ఒక ఈ వ్యసనాలు అనేది మహమ్మారిలాగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ చుట్టుకు చుట్టుముట్టుకొని ఉన్నాయి ముఖ్యంగా కడప కడపలో చాలామంది పేదవాళ్ళు ఉన్నారు వీళ్ళు తొందరగా ఈ యొక్క అలవాట్లకు అలవాటు పడే పరిస్థితిలో ఉన్నారు కాబట్టి దీని మీద ఎక్కువ నిఘా వేసి అలాగనే పోలీసు వాళ్ళకు కూడా ఒక విజ్ఞప్తి చేసుకుంటున్నాను ఎస్పీ సార్ విజ్ఞప్తి చేసుకుంటున్నాను డివిజన్లు తిరుగుతూ ఉంటే ముఖ్యంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే పోలీస్ స్టేషన్ ఇన్ఫామ్ చేసినా కూడా పోలీసుల లోయర్ కార్డ్ అన్నీ వచ్చి ఎస్పీ గారికి ఇన్ఫార్మ్ చేసుకోరు వాళ్ళు ఎస్ కానిస్టేబుల్ లెవెల్లో పోలీస్ స్టేషన్ లెవెల్లో వాళ్ళు చెప్తారు అప్పుడు వాళ్ళు అలర్ట్గా వెంటే రియాక్ట్ అవ్వట్లేదు అని చెప్పి ఈ విషయంలో కూడా మీరు కూడా రివ్యూ చేసుకుని వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది చాలామంది పోలీసు వాళ్ళు ఈ యొక్క వ్యసనాలకు బాధ బా బారిన పడ్డ వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఎక్కడ దాడి చేస్తారన్న భయంతో వాళ్ళు ముందుకు రావట్లేదు అనేది తల్లిదండ్రులు ముఖ్యంగా తల్లులు వాళ్ళ యొక్క మా యొక్క దృష్టికి తీసుకురావడం జరిగింది కాబట్టి ఆ విధంగా కూడా పోలీసు వాళ్ళకు కూడా మీరు స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి ముందుకు పంపించాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్క తల్లి దీని నుంచి మా పిల్లల్ని కాపాడండి విజ్ఞప్తులు చేసుకున్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఇక్కడున్న ప్రతి ఒక్కరూ సేవ్ కడప సేవ్ ఆంధ్రప్రదేశ్ అని ఇందాక పోస్టర్ రిలీజ్ చేసినాము దీని మీద అందరం పాటుపడాల్సిన అవసరం ఉంది ఇంకొక ముక్క విషయము ఇది నా కడప నియోజకవర్గం గురించి మాట్లాడుతూ ఉన్నాను డిప్యూటీ సీఎం గారు మాది కార్పొరేషను కార్పొరేషన్లో మాకు ఈరోజున్న పరిస్థితికి నేను ఐదు నెలలైందంటే ఆరు నెలలైంది ఎమ్మెల్యేనయ్యి నేను నేను లర్నింగ్ పీరియడ్లో ఉన్నాను నాకు ఎంతో బాధ అవుతా ఉంది ఈరోజు వింటుంటే ఇంతకుముందు కార్పొరేషన్స్ అంటే నిధులు ఎక్కువగా ఉండేటివి కార్పొరేషన్ డెవలప్మెంట్ కోసం కానీ ఈరోజు మా కడప కార్పొరేషన్ ఆదాయాలు ఏంటంటే నలభై కోట్లు నలభై కోట్ల కంటే లేవు అందులో మాకు శానిటైజేషన్కు జస్ట్ కరెంటు బిల్లులకి అరవై కోట్లు కట్టుకోవాలా ఇంకా మిగతా మౌలిక వసతుల కల్పన ఎక్కడి నుంచి చేస్తామో అర్థం కాని పరిస్థితిలో ఉంది ఈరోజు మీరు పంచాయతీరాజ్ మంత్రి గారు కానీ నరేగా నిధుల ద్వారా గ్రామాలకి పెద్ద ఎత్తున నిధులు వస్తున్నాయి ఈరోజు నేను అసెంబ్లీలో కూర్చొని మిగతా మిగతా ఎమ్మెల్యేలను అడుగుతున్నాను మీకు నరేగా ద్వారా ఎంత నిధులు వచ్చాయని చెప్పేసి వాళ్ళు చక్కగా ముప్పై కోట్లు వచ్చాయి నలభై కోట్లు అని చెప్తా అంటే మాకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద నాలుగు కోట్లు వచ్చాయి మాకు దాదాపు ఐదు లక్షల పైచిలకు జనాభా ఐదు లక్షల పైచిలకు జనాభా ఒక చిన్న ప్రదేశంలో నాది కంప్లీట్గా అర్బన్ కాన్స్టిట్యున్సీ విస్తీర్ణం తక్కువ ఈ విస్తీర్ణంలో ఎక్కువ మంది ప్రజలు ఉండడం వల్ల మౌలిక వసతుల కల్పనలో విపరీతమైన సమస్యలు ఉన్నాయి శానిటైజేషన్ వాటర్ రోడ్లు మేము నేను ఈ ఆరు నెలల నుంచి ఒకటే విషయం మీద పోరాడుతూ ఉన్నాను మాకు మంచి నీళ్ళు కావాలా మాకు పరిస్థితి ఏంటంటే ఈరోజు మా యొక్క కడప నియోజకవర్గంలో డ్రైనేజ్ వాటరే మళ్ళా పెన్నాలో కలిసి అదే వాటరే పంపు చేసుకొని తాగుతున్న పరిస్థితి ఏర్పడతా ఉంది మాకు వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ లేదు ఇది ఇరవై సంవత్సరాలైంది కార్పొరేషన్ ఏర్పడి జిల్లా హెడ్ క్వార్టర్స్ కడప కానీ ఈ హెడ్ క్వార్టర్స్లో మనకు వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ లేదు పంపు చేసి బోర్లేసి నీళ్లు పిల్ల ఇళ్ళకు సప్లై చేస్తున్నారు అది ఐదారు సంవత్సరాలకు ఐదారు రోజులకు ఒకసారి నీళ్లు సప్లై చేసే పరిస్థితి ఉంది మురికి నీళ్ళు వచ్చిన పరిస్థితి ఉంది మాకు ఒక ఎస్టీపీ లేదు మాకు ఒక సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ లేదు ఈరోజు మేము డిసెంబర్లో ఉన్నాం ఈ రోజు కూడా రెండు మూడు రోజులకు ఒకసారి నీళ్ళు వదిలే పరిస్థితి ఉంది నేను ఇప్పుడు ఈ విషయం ఎందుకు ఎత్తుతున్నానంటే మాకేమన్నా నరేగా నిధుల ద్వారా వాటర్కి ఏమన్నా మాకు హెల్ప్ చేసే పరిస్థితి ఉంటా కడప నియోజకవర్గము కడప జిల్లా నుంచి ఇద్దరు ముఖ్యమంత్రులు ఇచ్చిన జిల్లా ఇది కానీ కడప హెడ్ క్వార్టర్స్లో మంచి నీళ్లు లేని పరిస్థితులు మేము అవుతున్నాం ఈ యొక్క పెద్ద వేదిక ద్వారా ప్రతి ఒక్కరి దృష్టికి తీసుకురావడానికి ఈ విషయం చెప్తున్నాను మనము ప్రజలకి మంచి నీళ్ళు మంచి రోడ్లు ఇస్తే వాళ్ళు అద్వారా అభివృద్ధి చేసుకోవడము వ్యాపారాలు చేసుకోవడం ముందుకెళ్లే పరిస్థితి ఉంది నేను ఇక్కడే ఉంటాను నేను ప్రతి ఒక్క రోజు నీళ్ళు కొనుక్కొని వాడతాను దాదాపు ఈ యొక్క కడప నియోజకవర్గంలో కార్పొరేషన్ పరిధిలో రెండు వందల పైచీలకు ప్రైవేట్ వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి ఇది ఒక కుటీర పరిశ్రమ లెక్క వాటర్ ప్లాంట్స్ పెట్టుకుని వ్యాపార వర్గాలకు వ్యాపారం చేసుకోవడానికి ఉపయోగపడతా ఉందని కానీ ఈ యొక్క కడపకి మున్సిపల్ కార్పొరేషను నీళ్ళు ఇచ్చే పరిస్థితి మనము కల్పించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను ఇది చాలా క్రానిక్ ప్రాబ్లము ఈరోజు కిరాణా స్టోర్స్ లో కూడా సైడ్ బిజినెస్ కింద చిన్న వాటర్ ప్లాంట్ పెట్టుకొని అమ్ముకుంటున్నారు ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మీ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ లో ట్రీట్మెంట్ అయిపోయినాక ప్యూర్ వాటర్ తీసుకున్నాక రిలీజ్ అయ్యే ఇంప్యూర్ వాటర్ ని కూడా డ్రమ్ముల్లో వచ్చి పట్టుకొని వెళ్ళి వాళ్ళ నిత్యావసర అవసరాలకు వాడుకున్న పరిస్థితులు ఈ కడప ఉంది ఈ మేజర్ ఇష్యూని ఇన్ని సంవత్సరాలు ఇతర పార్టీ వాళ్ళు ఎందుకు దీన్ని దీని మీద దృష్టి సారించలేదో నాకు అర్థం కావట్లేదు ఒక్కొక్క ఎమ్మెల్యే పది సంవత్సరాల నుంచి గెలిచానని చెప్తున్నారు కానీ ఈ పది సంవత్సరాల్లో వాళ్ళు టెన్ పర్సెంట్ కూడా వాళ్ళ దృష్టి ఈ నీళ్ళ మీద వాళ్ళు కేటాయి కేంద్రీకరించి ఈ రోజు కడపకి ఈ పరిస్థితి వచ్చేది కాదు కాబట్టి ఈ సందర్భంగా ఇక్కడ ఇంతమంది అధికారులు ఉన్నారు ఈ దృష్టిని మీ దృష్టికి తీసుకోపోవాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ సమస్యను మీ దృష్టికి తీసుకొని వస్తున్నాం మాకు రోడ్లైనా ఎంతో కొంత వేసుకుంటా ముందుకెళ్తాం శానిటైజేషన్ కాలువలు అట్లా చేసుకుంటాం కానీ ఈ మంచినీళ్ళు అనేది బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది దానికి సంబంధించిన ట్యాంకులు కట్టుకోవాల్సిన అవసరం ఉంది కొంచెం ఒక చిన్న ఇంపార్టెన్స్ ఇచ్చి కడప నియోజకవర్గము రాయలసీమలో వెడకబడిన ప్రాంతము ఇది మాకు ఇద్దరు ముఖ్యమంత్రులు ఇచ్చింది అదృష్టమో దురదృష్టమో అది ప్రజలు ఒకరినొకరు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను తప్పకుండా మీరు ఈ విషయం మీద దృష్టి సారించి మా కడపను కాపాడాలని కోరుకుంటున్నాను రెండవ విషయం ఇప్పుడు పిల్లోళ్ళకి నేను మదర్ని ఇద్దరు పిల్లోళ్ళు ఈ ట్యాబులు ఇవన్నీ ఇచ్చి ఈ యొక్క దీనివల్ల జరిగే అనర్థాల గురించి కూడా ఒక విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది క్యాంపెయినింగ్ తిరుగుతుంటే పిల్లల తల్లిదండ్రులు చెప్పేవాళ్ళు ట్యాబ్లు ఇచ్చారు మోడరైజేషన్ అని చెప్పి ఇచ్చారు కానీ అందులో పిల్లలు ఏం చూస్తున్నారో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది వాళ్ళకి విద్యా వ్యవస్థ అభివృద్ధి చేశామంటున్నారు కానీ గత ప్రభుత్వము విద్యార్థులని రకరకాల వాటికి ఎక్స్పోజర్ చేసి నాశనం చేసిన ఘనత కూడా వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటున్నాను అలాగనే ఈరోజు డిప్యూటీ సీఎం గారికి దృష్టికి తీసుకెళ్తున్నాను ఈ యొక్క కడపలో ఈ యొక్క ఈ యొక్క ఎడ్యుకేషన్ రిఫార్మ్స్లో ప్రాథమిక పాఠశాలల్ని విలీనం చేశారు దీనివల్ల టీచర్లకు విద్యార్థులకు చాలా నష్టం జరిగింది దూర ప్రాంతాలు లేకుండా డ్రాప్ అవుట్స్ పెరిగినారు దాంతోపాటి ఈ విలీనం ద్వారా ఖాళీ ఏర్పడిన స్కూళ్ళల్లో ఈ అధికారులను మేనేజ్ చేసుకుని అందులో వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు ఈ కార్పొరేషన్ పెట్టుకున్న దురదృష్టం దుర్భాగ్యం ఏంటంటే మా మన కడప కార్పొరేషన్ ఇక్కడున్న ప్రజలకందరికీ తెలుసు ప్రైమరీ స్కూల్స్ లో సమాజ సేవ పేరిట మీద వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టేసుకొని నీళ్ళు అమ్ముకుంటూ వ్యాపారం చేసుకుంటూ ఆ పార్టీ వాళ్ళ పార్టీ యొక్క ఆఫీస్ కింద ఈ స్కూల్ కన్వర్ట్ చేసుకునేది అనేది మీ దృష్టికి తీసుకెళ్తున్నాను దీని మీద ఒక విచారణ జరిపి ఈ కార్పొరేషన్లో రెజల్యూషన్ చేసి దాన్ని అధికారికంగా అప్రూవల్ ఇచ్చుకొని స్కూల్స్ ని పిల్లలకు చదువులు అక్కర్లేదు వీళ్ళకి ఆ స్కూల్స్ ని కబ్జా చేసుకుని ఒక సోషల్ అవేర్నెస్ ప్రోగ్రాం కింద వాటర్ ప్లాంట్లు పెట్టి వాటిలో ఆ పార్టీ పార్టీ ఆఫీసులు పెట్టేసుకొని అక్కడ గుమ్ముకూడి పార్టీ కార్యక్రమాలు చేసుకుంటా ఉండరు దీని మీద కలెక్టర్ గారికి కార్పొరేషన్ కమిషనర్ గారికి అలాగనే డిప్యూటీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్తున్నాను దీంట్లో మేము కూడా మా ప్రయత్నం చేసినాము వాళ్ళు ఈ యొక్క కార్పొరేషన్ గత ఇరవై సంవత్సరాల నుంచి ఆ పార్టీ ఆధీనంలో ఉండడం వలన వాళ్ళు దీన్ని కబ్జా చేసుకొని ఇలాంటి అవినీతి చేసి పిల్లల స్కూల్స్ కూడా కబ్జా చేసిన పరిస్థితులు ఈ కడపలో ఉన్నాయని అందరి దృష్టికి తీసుకెళ్తున్నాను కాబట్టి డిప్యూటీ సీఎం గారు దీన్ని ప్రత్యేకంగా రాసుకొని ఈ స్కూల్స్ని మళ్ళా ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొని ప్రభుత్వ కార్యకలాపాలకు వాడుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆల్వేస్ కడప నియోజకవర్గ అభివృద్ధి మాత్రమే ధ్యేయంగా పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాము థ్యాంక్ యూ వెరీ మచ్ చాలా మంచి సందేశం అందించారు థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ తన అపార అనుభవం